Icon star Allu Arjun గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. రీసెంట్గా బన్నీ హీరోగా నటించిన పుష్ప టూ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ గురించి ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. తెలిసిన సమాచారం ప్రకారం అల్లు అర్జున్ తన పేరును త్వరలో మార్చుకోనున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. న్యూమరాలజీ ప్రకారం బన్నీ తన పేరులోని లెటర్స్ను మార్చే ఆలోచనలో ఉన్నారట. ఇంగ్లీష్ లెటర్స్ ప్రకారం ప్రస్తుతం ఏఎల్ఎల్యు ఏఆర్జేయుఎన్ అని ఉన్నాయి. అయితే ఈ లెటర్స్తో పాటు యూలు ఎన్లు కొత్తగా ఏఎల్ఎల్యుయు ఏఆర్జేయుఎన్ఎన్ ఇలా యాడ్ అవుతాయని సినీ వర్గాల నుంచి సమాచారం. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. దీని గురించి అతని టీం నుంచి ఇంకా ఎలాంటి సమాచారం బయటకు రాలేదు. ఇదిలా ఉండగా బన్నీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ పై రోజురోజుకు అభిమానుల్లో ఆసక్తి పెరుగుతోంది. స్టార్ డైరెక్టర్ అట్లీతో కలిసి అల్లు అర్జున్ పాన్ ఇండియా చిత్రానికి రెడీ అవుతున్నారు. ఈ నెల ఎనిమిదిన అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ను మూవీ టీం అధికారికంగా ప్రకటించింది. వీటితో పాటు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో మరో పౌరాణిక మూవీని లైన్లో పెట్టారు. ఈ చిత్రంలో అల్లు అర్జున్ లార్డ్ కార్తికేయ పాత్రలో కనిపించనున్నారని టాక్ వినబడుతోంది.